Hi friends, welcome to Tirumalarajalakshmi garden. నమస్తే అండి. నా వీడియోలు మొదటిసారి చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ ఒక్కటి లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఈరోజు గులాబీ పూల హార్వెస్ట్ చేస్తున్నాను. అలాగే కొన్ని టిప్స్ చెప్తున్నాను. మా గార్డెన్లో పూసిన గులాబీ పూలను చూపిస్తూ, మీరు గులాబీ పూలు ఇలాగా నా గార్డెన్లో నా చెట్టుకు పూసినట్టుగా మీకు పుయ్యాలంటే కొన్ని టిప్స్ చెప్తున్నా, వాటిని ఫాలో అవుతుండండి, మీకు కూడా చాలా బాగా పూస్తుంటాయి. ఈ వానాకాలం కొంచెం వాటర్ ఎక్కువ లేకుండా చూసుకోవాలండి. కుండీల్లో మనం తేమ ఎక్కువ ఉండకూడదు. తేమ ఎక్కువ ఉంటే తెగులు ఎక్కువ పడుతూ ఉంటుంది. ఎక్కువ మొగ్గలు రావాలి అంటే మనం 20 రోజులకు ఒకసారి ఎప్సమ్ సాల్ట్ ఒకసారి వాటర్లో కలిపేసి లీటర్ వాటర్లో మీకు ఎన్ని మొక్కలు ఉంటే అన్ని మొక్కలకి పిచికారీ చేసిన పైన జల్లటం, మొక్కకు మొదట్లో పోయటం చేయటం వల్ల మనకి మొగ్గలు ఇలాగ వస్తాయి, పువ్వులు ఎక్కువ పూస్తూ ఉంటాయి. చూసారా ఎలా పూస్తున్నాయి పూలు. అలాగే మనం 20 రోజులకు ఒకసారి ఇలాగ ఇస్తూ నెలకు ఒకసారి మీకు ఆవు పేడ కానీ గేదె పేడ కానీ దొరికితే ఆ పేడ వాటర్లో కలిపి మొక్కలకి ఇస్తూ ఉంటే గులాబీ మొక్కలు పూలు బాగా పూస్తాయి. అలాగే నెలకొకసారి వేప నూనె స్ప్రే చేయాలండి. వేప నూనె స్ప్రే చేయటం వల్ల మనకి తెగుళ్ళు ఎక్కువ రావండి గులాబీ మొక్కలకి. అలాగే మనకి పూలు పూసినప్పుడు కట్ చేసేస్తూ ఉండాలి. అయితే ఈ పూలు ఎందుకు ఉంచానంటే దీనికి విత్తనం తయారవుతుందండి ఈ గులాబీ మొక్కకి, అందుకని ఈ పూలు ఇలా ఉంచాను. కొద్ది రోజులు అయిన తర్వాత ఒక 20 రోజులకు విత్తనం కాయ తయారవుతుందనగా అప్పుడు కాయ తయారైన తర్వాత కట్ చేసేస్తూ ఉంటాం. సాధారణంగా పువ్వులు కట్ చేస్తున్నప్పుడు మనం కట్ చేసి వెంటనే మనకి ఫెర్టిలైజర్స్ ఇస్తూ ఉంటే మనకి పువ్వులు ఎక్కువ పూస్తూ ఉంటాయి. నా గార్డెన్లో ఇప్పుడు చూశారు కదా ఎలా పూస్తున్నాయి గులాబీలు. మీకు కూడా ఇలాగే పుయ్యాలి అంటే ఈ చెప్పిన టిప్స్ ఫాలో అవుతూ ఉండండి, నా వీడియోలు ఫాలో అవుతూ ఉండండి. అలాగే చాలా వీడియోలు ఉన్నాయి గులాబీ పూల మొక్కలకి ఎలా కేర్ తీసుకోవాలి, ఎండిపోతుంటే ఏం చేయాలి అన్నది టిప్స్ చెప్పాను, వాటిని ఫాలో అవుతుండండి. ఈ వీడియో మొదటిసారి చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ ఒక్కటి లైక్ చేయండి. Thank you.